హాయ్ అండి, అందరు బాగున్నారా? మేము బాగున్నామండి. మన హెయిర్ ఎప్పుడు కూడా జుట్టు తెగ ఆలోచనలతో అనేక దుమ్ము ధూళి బట్టి జుట్టు విపరీతంగా ఊడిపోతుంటుంది కదండి. అలా ఊడిపోకుండా ఒక ఆయిల్ తయారు చేసుకోవచ్చండి ఇంట్లోనే. మీరు గానుగ దగ్గరికి వెళ్ళి స్వచ్ఛంగా మంచి ఆయిల్ తీసుకొచ్చుకోండి. కొబ్బరి నూనె అడిగితే గానుగ వాళ్ళు ఇస్తారు. లేదా కొబ్బరి తీసుకెళ్ళి ఒక కేజీ కొబ్బరి తీసుకెళ్ళి గానుగ వాళ్ళకి ఇస్తే వాళ్ళు కొబ్బరి నూనె తీసి ఇస్తారండి. అది మంచి నూనె అన్నమాట. మార్కెట్లో దొరికేవి కరెక్ట్గా ఉంటాయో లేదో మనకు తెలియదు కదా. అందుకని మనము కొబ్బరి నూనె తీసుకొచ్చుకొని ఇలా ఆయిల్లో ఇవి మందారం ఆకులు అట్లాగే కరివేపాకు అది వేస్తే మనకి జుట్టు అనేది చాలా నల్లగా ఒత్తుగా బాగా పెరిగిద్దండి. ఇలా ఆయిల్ తయారు చేసుకొని ఈ ఆయిల్ వాడితే రెండు మూడు నెలల కల్లా మీకు రిజల్ట్ ఖచ్చితంగా చూపిస్తామండి. జుట్టు చా ఊడకుండా మీ జుట్టు మీకు అలాగే ఉంటూ ఇంకా ఎక్కువ గ్రోత్ దట్టంగా దిట్టంగా పెరుగుతుంది జుట్టు. అలాగే నల్లగా కూడా వస్తుందండి. వైట్ హెయిర్ ఉన్న వాళ్ళకి, వయసు అయిపోయిన వయసుతో పాటు వచ్చే హెయిర్ నలభై యాభై సంవత్సరాల వాళ్ళకైతే మాత్రం రెడ్ కలర్లో వస్తుంది ఈ ఇది చేస్తే. అలాగే చిన్న వయసులో వచ్చే బాల నరుపు లాంటి వాళ్ళకైతే మంచిగా నల్లగా వస్తుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ ఆయిల్లో ఇంకా ఎలా చేయాలి ఏంటి అనే దానికి మీకు ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే మాకు కామెంట్స్ రూపంలో మీరు మా అడిగితే నేను చెప్తానండి. ఈ నూనెలో ఇంకా చాలా వెరైటీ అన్నీ వేసున్నాము. ఒక ఏడెనిమిది రకాలు వేసున్నామండి. జుట్టు నల్లగా ఒత్తుగా పెరగటానికి, జుట్టు రాలిపోకుండా ఉండటానికి, అలాగే సుండ్రు లాంటిది ఉన్నా కూడా పోతుంది. అలాగే మేము చున్నుపిండి తయారీ కూడా చేస్తామండి. ఆర్డర్ల మీద కొరియర్ చేస్తాము. వాట్సాప్ నెంబర్ కావాలంటే మాకు తెలపండి.
మీకు నూనె గురించి ఏదన్నా డౌట్స్ ఉంటే మాకు కామెంట్స్ రూపంలో తెలపండి, మేము రిప్లై ఇస్తాం. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.